హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఈజీగా త్వరగా ప్రిపేర్ చేసుకునేటట్లు క్యాప్సికమ్ ఫ్రైని చూపిస్తున్నానండి. ఈ రెసిపీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు వంట రాని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో క్యాప్సికమ్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ వరకు క్యాప్సికమ్ని తీసుకోండి. వీటిని లోపల గింజల్ని తీసేసి ఇలా పీసెస్గా కట్ చేసుకోండి. క్యాప్సికమ్ లోపల సీడ్స్ ఉంటే ఫ్రైలో తినడానికి అంతగా బాగోదు, అందుకని సీడ్స్ తీసేసి ఈ విధంగా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసి తీసుకోండి. క్యాప్సికమ్ మొత్తాన్ని ఈ విధంగా స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీని పెట్టుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులను వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు మినప్పప్పు. వీటన్నింటినీ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తాలింపు దినుసులు ఈ విధంగా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. రెండు లేదా మూడు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. రెండు నిమిషాల వరకు ఆనియన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపుని, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఒక రెండు నిమిషాలు ఈ విధంగా ఆయిల్లో క్యాప్సికమ్ ముక్కల్ని కూడా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనకు క్యాప్సికమ్ ముక్కలు త్వరగా కుక్ అవుతాయండి. కేవలం ఫైవ్ టు టెన్ మినిట్స్లోనే మనకి ఫ్రై అనేది ప్రిపేర్ అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఇందులో మనం వాటర్ ఏమి యాడ్ చేయం కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలుపుకోవడం వలన ఫ్రై అడుగు మాడకుండా ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతోటి ఈ విధంగా క్యాప్సికమ్ని బ్రేక్ చేసి చూడండి. ఇలా ఈజీగా బ్రేక్ అయ్యిందంటే క్యాప్సికమ్ కుక్ అయిందని అర్థం. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఒకసారి గరిటెతోటి మొత్తాన్ని బాగా కలిపి ఇందులోకి కారాన్ని యాడ్ చేసుకుందాం.
ఇందులో మనం పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాం కాబట్టి కారాన్ని చూసి యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కారాన్ని, రెండు టీ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకోండి. ఈ క్యాప్సికమ్ ఫ్రైలో ఎండు కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఎండు కొబ్బరిని పౌడర్గా ప్రిపేర్ చేసి వేసుకోండి. ఇలా కారం, ఎండు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోండి. మంటను మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదండి. ఎండు కొబ్బరి పొడి వేసాం కాబట్టి అది మాడిపోతే టేస్ట్ అంతగా బాగోదు. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. కారాన్ని పచ్చికారం యూస్ చేసాం కాబట్టి ఆ పచ్చివాసన పోవడానికి ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. చూసారు కదా, ఎంతో ఈజీగా క్యాప్సికమ్ ఫ్రైని చాలా తక్కువ ఐటమ్స్తో తక్కువ టైంలో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫ్రై రైస్లో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్, వర్కింగ్ ఉమెన్స్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అసలు కుకింగ్ రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఈ ఫ్రైని ప్రిపేర్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.